సమయల్ రెండవ గ్రంథము పదమూడవ అధ్యాయము తరువాత దావీదు కుమారుడకు అక్షాలోమునకు తామారను కుమారుడగు సహోదరియుండగా దావేదు మోహించెను తామారు కన్యాయునందున ఆమెకు ఏమి చేయవలనన్నను దుర్లభమని అమ్నోను గ్రహించి చింతాక్రాంతుడై తన చెల్లెలైన తామారును బట్టి చిక్కిపోయెను అమ్నోనునకు మిత్రుడొకడుండెను అతడు దావీదు సహోదరుడైన కుమారుడు అతని పేరు యహోనాదాబు ఈ యహోనాదాబు బహు కపటము గలవాడు అతడు రాజకుమారుడువైన నీవు నానాటికి చిక్కిపోవుటకు హేతువేమీ సంగతి నాకు తెలియజెప్పవా అని అమ్నోనుతో అనగా అమ్నోను నా తమ్ముడకు అబ్షాలోము సహోదరి అయిన తామారును నేను మోహించి ఉన్నానని అతనితో అనెను విహోనాదాబు నీవు రోగివైనట్టు వేషము వేసుకొని నీ మీద పండుకొనియుండుము నీ తండ్రి నిన్ను చూచుటకు వచ్చినప్పుడు నీవు నా చెల్లెలైన తామారు చేత సిద్దపరచబడిన భోజనము నేను భుజించున్నట్లు ఆమె వచ్చి నేను చూచుచుండగా దానిని సిద్దము చేసి నాకు పెట్టునట్లు సెలవెమ్మని అడుగుమని అతనికి బోధింపగా అమ్నోను పడక మీద పండుకొనెను అమ్నోను కాయలా పడెనని రాజు అతని చూడవచ్చినప్పుడు అమ్నోను నా చెల్లెలకు తామారు చేతి వంటకము నేను భుజించినట్లు ఆమె వచ్చి నేను చూచుచుండగా నా కొరకు రెండు అప్పములు చేయుటకు సెలవెమ్మని రాజుతో మనవి చేయగా దావీదు నీ అన్నయ్యగు అమ్నోని ఇంటికి పోయి అతని కొరకు భోజనము సిద్దం చేయమని తామారు ఇంటికి వర్తమానము పంపెను కాబట్టి తామారు తన అన్నయ్యగు అమ్నోను ఇంటికి పోయెను అతడు పండుకొని ఉండగా ఆమె పిండి తీసుకుని కలిపి అతని ఎదుట అపములు చేసి వాటిని కాల్చి బొరుసు పట్టుకుని అతనికి వడ్డింపగా అతడు నాకు వద్దని చెప్పి ఉన్నవారందరూ నా యొద్ద నుండి అవతలకు పొండెనను వారందరూ పోయిన తరువాత అమ్నోను నీ చేతి వంటకము నేను భుజించినట్లు దానిని గదిలోనికి తెమ్మనగా తామారు తాను చేసిన అప్పములను తీసుకుని లోపలనున్న తన అన్నయ్యకు అమ్నోను నొద్దకు వచ్చెను అయితే అతడు భుజింపవలనని ఆమె వాటిని తీసుకుని వచ్చినప్పుడు అతడు ఆమెను పట్టుకుని నా చెల్లి రమ్ము నాతో శయనించుము అని చెప్పగా ఆమె నా అన్న నన్ను అవమానపరచుకుము ఇలాగు చేయట ఇస్రాయేలీలకు తగదు ఇట్టి జార కార్యము నీవు చేయవద్దు నా నేను నేనెక్కడ దాచుకుందును నీవును ఇస్రాయేలీలలో వగుదువు అయితే ఇందును గూర్చి రాజుతో మాట్లాడుము అతడు నన్ను నీకీయకపోడు అని చెప్పినను అతడు ఆమె మాట వినక ఆమెను బలవంతము చేసి అవమానపరచి ఆమెతో శేనించను అమ్నోను ఇలాగ చేసిన తరువాత ఆమె ఎడల అత్యధికమైన ద్వేషము పుట్టి అదివరకు ఆమెను ప్రేమించినంతకంటే అతడు మరి ఎక్కువగా ఆమెను ద్వేషించి లేచి పొమ్మని ఆమెతో చెప్పగా ఆమె నన్ను బయటకు తోసివేయట వలన నాకు నీవిప్పుడు చేసిన కీడు కంటే మరి ఎక్కువ కీడు చేయకుమని చెప్పినను అతడు ఆమె మాట వినక తన పనివారిలో ఒకరిని పిలిచి దీనిని నా నుండి వెళ్లగొట్టి తలుపు గడియ వేయమని చెప్పెను కన్యకులైన రాజకుమార్తెలు వివిధ వర్ణములు గల చీరలు ధరించువారు ఆమె అట్టి చీర ఒకటి ధరించి పనివాడు ఆమెను బయటికి వెళ్లగొట్టి మరలా రాకుండా తలుపు గడయవేశను అప్పుడు తామారు నెత్తిమీద పోసుకొని తాను కట్టుకుని వివిధ వర్ణములు గల చీరను చింపి నెత్తిమీద చెయ్యి పెట్టుకుని ఏడ్చుచూపోగా ఆమె అన్నయ్యకు అబ్షాలోము ఆమెను చూచి నీ అన్నయ్యగు అమ్నోను నిన్ను కోడినాడు గదా నా చెల్లి నీవు ఊరకుండుము అతడు నీ ఇందును గూర్చి చింతపడవద్దెనను కావన తామారు చెరపబడినదై తన అన్నయ్యగు అబ్షాలోము నుండెను ఈ సంగతి రాజకు దావీదునకు వినబడినప్పుడు అతడు బహురౌద్రము తెచ్చుకొనెను అబ్షాలోము తన అన్నయ్యగు అమ్నోనుతో మంచి చెడ్డలేమియూ మాటలాడక ఊరకొండెను గాని తన సహోదరియగు తామారును బలవంతము చేసినందుకై అతని మీద పగయించెను రెండు సంవత్సరములైన తరువాత ఎఫ్రాయిమునకు సమీపమందుండు బయల్దాసోరులో అబ్షాలోము గొర్రెల బొచ్చు కత్తిరించు కాలము రాగా అబ్షాలోము అందరినీ విందునకు పిలిచెను అబ్షాలోము రాజునద్దకు వచ్చి చిత్తగించుము నీ దాసుడనైన నాకు బొచ్చు కత్తిరించు కాలము వచ్చెను రాజువైన నీవును నీ సేవకులను విందునకు రావాలనని నీ దాసుడనైన నేను కోరుచున్నానని మనవి చేయగా రాజు నా కుమారుడా మమ్మను పిలవవద్దు మేము నీకు అధిక భారముగా ఉందుము మేమందరము రా తగదని చెప్పినను అప్షాలోము రాజును బలవంతము చేశను అయితే దావీదు వెళ్లనొల్లక అబ్షాలోమును దీవించి పంపగా అప్షాలోము నీవు రాకపోయిన ఎడల నా అన్నయ్యకు అమ్నోను మాతో కూడా వచ్చినట్లు సెలవిమ్మని రాజుతో మనవి చేశారు అతడు నీ వద్దకు ఎందుకు రావాలనని రాజు అడగగా అప్షాలోము అతని బతిమాలినందున రాజు అమ్నోను తన కుమారులందరినూ అతని వద్దకు పోవచ్చునని సెలవిచ్చెను అంతలో అబ్షాలోము తన పనివారిని పిలిచి అమ్నోను ద్రాక్షరసం వలన సంతోషియ ఇండుట మీరు కనిపెట్టి ఉండి అమ్నోను హతము చేయుడని నేను మీతో చెప్పినప్పుడు భయపడక అతని చంపుడి నేను గదా మీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను ధైర్యము తెచ్చుకుని పౌరుషము చూపుడి అని గట్టిగా ఆజ్ఞ ఇచ్చాను అప్షాలోము ఇచ్చిన ఆజ్ఞ చొప్పున వారు చేయగా రాజకుమారులందరినూ లేచి తమ కంచర గాడిదలను నెక్కి పారిపోయి వారు మార్గంలో ఉండగానే ఎక్కడనూ లేకుండా రాజకుమారులను అందరినీ అబ్షాలోము హతము చేసినని దావీదునకు వార్త రాగా అతడు లేచి వస్త్రములు చింపుకొని మరియు అతని సేవకులందరూ వస్త్రములు చింపుకొని దగ్గర ఉండిరి దావీదు సహోదరుడైన షిమ్యాకు పుట్టిన యహోనాదాబు దీనిని చూచి రాజకుమారులైన యవ్వనులనందరినీ వారు చంపిరని నా వాడవగు నీవు తలంచవద్దు అమ్నోను మాత్రమే మరణమాయను ఏలైనగా అతడు అబ్షాలోము చెల్లెలైన తమారును బలవంతము చేసిన నాటి నుండి అబ్షాలోము అతని చంపవలనను తాత్పర్యంతో ఉండెనని అతని నోటి మాటను బట్టి నిశ్చయించుకునవచ్చును కాబట్టి నా ఏలిన వాడవగు నీవు రాజకుమారులందరినూ మరణమైరని తలచి విచారపడవద్దు అమ్నోను మాత్రమే మరణమాయనోము ఇంతకుముందు పారిపోయిండెను కావలియున్న పనివాడు ఎదురుచూచుతున్నప్పుడు తన వెనుక కొండ ప్రక్కనున్న మార్గమున వచ్చుచున్న అనేక జన్లు కనబడిరి యహోనాదాబు అదిగో రాజకుమారులు ఉన్నారు నీ దాసుడనైన నేను చెప్పిన ప్రకారముగానే ఆయనని రాజుతో చెప్పను అతడు ఆ మాటలాడ చాలింపగానే రాజకుమారులు వచ్చి బిగ్గరగా ఏడ్వసాగిరి రాజును అతని సేవకులందరూ దీనిని చూచి బహుగా ఏడ్చిరి అయితే అబ్షాలోము పారిపోయి అమీహూదు కుమారుడైన తల్మయు అను అనుషూరు రాజునొద్ద చేరెను దావీదు అనుదినమును తన కుమారుని కొరకు అంగలార్చుచుండెను అబ్షాలోము పారిపోయి గెషూరునకు వచ్చి అక్కడ మూడు సంవత్సరములున్న తరువాత రాజైన దావీదు అమ్నోను మరణమాయననుకుని అతనిని గూర్చి యోధార్పు నొందినవాడై వాడై అప్షాలోమును పట్టుకునవలనన్న ఆలోచన మానెను